ఈ టెస్టులు మామూలుగా క్యాన్సర్ హాస్పిటల్స్ కాకుండా మామూలు అన్ని హాస్పిటల్స్ అవైలబుల్గా ఉంది.
మామూలు అన్ని హాస్పిటల్స్లో జరుగుతాయండి. మామూలుగా క్యాన్సర్ హాస్పిటల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ ఎక్కువ జరుగుతుంది. ఈ టెస్ట్లో వేరే హాస్పిటల్లోనే ఎక్కువ జరుగుతుంది.
అవును, క్యాన్సర్ తర్వాత కదా క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తారు.
క్యాన్సర్ తర్వాతనే క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తారు.
అవును
ఈ టెస్ట్లో క్యాన్సర్ హాస్పిటల్లో పెట్టుకుని లాభం లేదు. మన కామన్ హాస్పిటల్స్లో, మన ఏదైనా నార్మల్ డయాగ్నోస్టిక్ సెంటర్స్లో టెస్ట్ అవైలబుల్ ఉంటాయి, ఎక్కడైనా వెళ్ళి చేయించుకోవచ్చు.
అవును. సో ఇప్పుడు ఈ క్యాన్సర్ అనేది పెరుగుతూనే ఉంది. తర్వాత సర్జరీస్ అన్నారు మీరు, సర్జరీస్ ద్వారా కూడా క్యాన్సర్ మనం అరికట్టవచ్చు అని చెబుతున్నారు. సో సర్జరీకి క్యాన్సర్కి లింక్ ఏంటి? సర్జరీ వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా?
క్యాన్సర్ మనకు అర్లీ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక లోకల్ ప్లేస్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బ్రెస్ట్లో ఒక చిన్న ఏరియాలో ఉంది, అది ఎక్కడ స్ప్రెడ్ కాలేదు. సో ఆ లోకల్ ఏరియాలో ఉన్నప్పుడు స్ప్రెడ్ కాకముందు మనం సర్జరీ చేస్తే ఆ లోకల్ ఏరియా తీసేస్తే క్యాన్సర్కి తీసినట్టు అర్థం. అట్లాంటి సిచ్యువేషన్లో సర్జరీ మనకు హెల్ప్ అవుతుంది. స్ప్రెడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి బాడీలో లివర్కి, లంగ్కి ప్రతి చోటుకి స్ప్రెడ్ అయిపోయిన తర్వాత మనం సర్జరీ చేసి ఈ గడ్డ తీస్తామని అంటే దానికి లాభం ఉండదు. ఇది ఒకటి తీసి లాభం ఉండదు, వేరే చోట్ల ఎక్కడ ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయింది. సో అర్లీ స్టేజెస్లో స్ప్రెడ్ అయ్యకముందు మనకు సర్జరీకి డెఫినెట్ అడ్వాంటేజ్ ఉంటుంది. ఆ గడ్డ తీసేస్తే మనకు పేషెంట్కి క్యూర్ చేసే అవకాశం ఉంటుంది.
తర్వాత ఇప్పుడు లైఫ్ స్టైల్కి క్యాన్సర్కి లింక్ చెప్పారు కదా, ఎందుకు లైఫ్ స్టైల్ క్యాన్సర్కి what is the link?
So మనకు రీసెంట్ ఇయర్స్లో లైఫ్ స్టైల్లో చాలా చేంజెస్ వచ్చినాయి. మనకు స్లీపింగ్ హ్యాబిట్స్ ఉన్నా, ఈటింగ్ హ్యాబిట్స్ ఉన్నా, లేకపోతే డైలీ మన లైఫ్ హ్యాబిట్స్ ఉన్నా చాలా చేంజెస్ వచ్చినాయి. ఇంతకుముందు చిన్నప్పుడు అయితే proper 8 to 8 like minimum 10 hours sleep అని ఒకటి ఉండేది. కానీ ఇప్పుడైతే రాత్రి అసలు సరిగా పడుకోవట్లేదు. ఇంకా ఈటింగ్ హ్యాబిట్స్లో కూడా ఇంటి ఫుడ్ కన్నా బయట ఫుడ్ ఎక్కువ తింటున్నారు. ఫ్రైడ్ ఫుడ్ ఉన్నా, జంక్ ఫుడ్ ఉన్నా ఈ హ్యాబిట్స్ కొంచెం మనకు ఎక్కువ అయిపోయినాయి. ఇంకా ఎక్స్పోజర్ టు పొల్యూషన్, మనకు డైలీ లైఫ్లో బయట మనం రోడ్లో బైక్లో పోయినప్పుడు చాలా ఒక సిగరెట్ కన్నా 10 సిగరెట్ తాగినట్టు దానికి మనకు పొల్యూషన్ వల్ల ఎఫెక్ట్ రోజుకి వస్తుంది. సో ఇవన్నీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వల్ల మనకు క్యాన్సర్ రిస్క్ మెల్లగా మెల్లగా పెరుగుతుంది. ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్లో కూడా మనకు జంక్ ఫుడ్లో ప్రాసెస్డ్ ఫుడ్ అంటే వాళ్ళు కలరింగ్ ప్రోడక్ట్స్ మిక్స్ చేసిన, ఏదైనా ప్రిజర్వేటివ్స్ మిక్స్ చేసి అది లాంగ్ టర్మ్ వరకు ఉండాలి, పాడకుండా ఉండాలని ఏదైనా కెమికల్స్ దాంట్లో మిక్స్ చేస్తారు. ఫ్రెష్ ఫుడ్ చాలా తక్కువ తింటున్నారు ఈ మధ్య. మనం చాలా ప్రిజర్వ్డ్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ తింటున్నారు. దానివల్ల కెమికల్స్ ఇంటేక్ వల్ల కూడా మనకు క్యాన్సర్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
క్యాన్సర్ జనరల్గా ఏ ఏ వయసులో వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశం?
ఏ వయసు అని అట్లా ఏం లేదు. ఇంత మామూలుగా అయితే ఎక్కువ ఏజ్లోనే కామన్ ఉంటుంది క్యాన్సర్. మోస్ట్లీ 60, 65 దాటిన తర్వాతనే క్యాన్సర్ కొంచెం కామన్ ఉంటుంది. బట్ అర్లీ ఏజ్లో కూడా రావచ్చు, చిన్న పిల్లల్లో కూడా రావచ్చు, మిడిల్ ఏజ్లో కూడా రావచ్చు, అడ్వాన్స్ ఏజ్లో కూడా రావచ్చు. స్పెసిఫిక్ ఏజ్ లేదు. ఇంతకు ముందు అయితే మనం ఎక్కువగా 65, 70 దాటిన తర్వాత చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు కొంచెం యంగర్ ఏజ్లో కూడా క్యాన్సర్ చాలా కామన్ అయిపోయింది.
చిన్నపిల్లలు కూడా క్యాన్సర్ వస్తుంటారు కదా, ఎందుకంటే చిన్నపిల్లల్లో క్యాన్సర్ అంటే అది మరి
చిన్న పిల్లల్లో మోస్ట్లీ క్యాన్సర్ కారణం జెనెటిక్ ఉంటుంది. కొన్ని క్యాన్సర్స్ మనకు హెరిడిటరీ ఉంటాయి. హెరిడిటరీ అంటే జీన్స్ వల్ల, మదర్ ఫాదర్ జీన్స్ వల్ల మనకు బేబీకి వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని జెనెటిక్ క్యాన్సర్స్ ఉంటాయి. మోస్ట్లీ చిన్న పిల్లల్లో వచ్చే క్యాన్సర్ జెనెటిక్ కారణాల వల్ల అవుతాయి.
సో చిన్నపిల్లలు వచ్చే క్యాన్సర్ క్యూరబుల్లా
మెజారిటీ క్యాన్సర్స్ క్యూరబులే ఉంటాయి. ఇప్పుడు న్యూరోబ్లాస్టోమా, విల్మ్స్ ట్యూమర్ ఇవన్నీ చిన్నపిల్లల్లో డెవలప్ అయ్యి, బ్లడ్ క్యాన్సర్ అయినా చిన్నపిల్లలు డెవలప్ అవుతాయి. కానీ దానికి మనకు ట్రీట్మెంట్ ఆప్షన్స్ మంచిగానే ఉంటాయి.
అసలు క్యాన్సర్ రాకుండా ఉండాలంటే, అవాయిడ్ చేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, డూస్ డోంట్స్?
హెల్దీ హ్యాబిట్స్ ఉండాలి లైఫ్లో, బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేయాలి. కొన్ని ఫ్రెష్ ఫుడ్ పైన కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండాలి మనకి. ప్రిజర్వేటివ్స్ అవాయిడ్ చేయాలి, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. రెడ్ మీట్ వల్ల కూడా క్యాన్సర్ డెవలప్ అవుతుంది. సో రెడ్ మీట్ కూడా అన్ని మొత్తానికి తినకూడదు అని చెప్పాను, కానీ అవాయిడ్ చేయడం మంచిది. అప్పుడు ఒకసారి తింటే ఓకే, బట్ రోజు ఏం తినకూడదు. Why chicken, fish is healthy, తినచ్చు. చికెన్లో కూడా ఇప్పుడు మనకు ప్రాసెస్డ్ చికెన్ దొరుకుతుంది, అది అవాయిడ్ చేసి కొంచెం హెల్దీ చికెన్ తింటే మంచిది. ఎగ్స్ కూడా హెల్దీ ఎగ్స్ తింటే మంచిది. వెజిటేరియన్ ఉన్నారంటే మీకు వెజిటేరియన్ పైన కూడా ఫ్రెష్ వెజిటేబుల్స్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి. ఇది ఎక్కువ రోజు ఫ్రిడ్జ్ లో పెట్టుకొని, ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే, ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం యాపిల్ అనుకున్నా, ఇంతకు ముందు యాపిల్ ఒకటి తీసుకొని మనం ఇంట్లో పెట్టేవాళ్ళం అంటే ఒక 2-3 డేస్ లో పాడేది. ఇప్పుడు మీరు ఒక యాపిల్ కొనుక్కొని ఫ్రిడ్జ్ లో ఒక 3 మంత్స్ పెట్టినా కూడా అట్లానే ఉంటది, అసలు మారదు. అది ఎట్లా యాపిల్ ఎట్లా జనరేట్ అవుతుందంటే దానికి చాలా కెమికల్స్ ఉన్నా, దానికి చాలా రీసెర్చ్ చేసి దానికి మాడిఫై చేసి అట్లా యాపిల్ మనకు తయారవుతుంది. సో అవి అన్ని రోజు పెట్టుకొని మనం తింటే మనకు కూడా బాడీకి ఎఫెక్ట్ అవుతుంది. సో ఎప్పుడైనా ఫ్రెష్ ఉన్నప్పుడే తినేసేయాలి. ఫ్రెష్ ఫ్రూట్స్ ఉన్నా, ఫ్రెష్ వెజిటేబుల్స్ ఉన్నా, మిల్క్ ప్రొడక్ట్స్ ఉన్నా, ఏదైనా ఫ్రెష్ ఉన్నప్పుడు తినేస్తాం.